హలో అందరికీ, ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేశాను కదా. ఐదు వారాలు అయితే పూజ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. వరుసగా టూ వీక్స్ అయితే పర్సనల్ రీజన్స్ వల్ల ఇంకా పూజ అయితే చేయలేదు. ఇంకా సిక్స్త్ వీక్ సెవెంత్ వీక్ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇది సెవెంత్ వీక్ అనమాట. సిక్స్త్ వీక్ పూజ వీడియో కూడా ఇక్కడ అప్లోడ్ చేశాను. ఏడో వారం వచ్చేసరికి సంక్రాంతి హాలిడేస్ డయ్యూ వాళ్ళకి అయితే ఇచ్చేసారు. ఇంకా డయ్యూ వాళ్ళు కూడా ప్రతి దాంట్లో కూడా హెల్ప్ చేశారు.
ఒక్క వారం
వారమైనా ఈ పూజలో నీ దగ్గరుండి మేము కూడా చెయ్యాలి అని అనుకున్నారు ఇద్దరు కూడా. అలాగే అనుకున్నట్టే కరెక్ట్ గా సంక్రాంతి హాలిడేస్ అయితే ఇచ్చేసారు సాటర్డే నుంచే. ఇంకా ముగ్గురం కూడా ప్రశాంతంగా పూజ చేసుకున్నాం, ప్రతి పని కూడా షేర్ చేసుకొని. ఇంకా తర్వాత పొట్టి పాపకి జడైతే వేసేసాను. సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయి క్లాస్ లోని ఇద్దరికి కూడా. ఇంకిద్దరు రెడీ అవుతున్నారు. చూసారా, అన్ని తీసి పీకి పందిరేశారు. అన్ని పీకేయడమే కాదండో, మళ్ళీ ఎక్కడొక్కడ నీట్ గా సర్దేస్తారు కూడా. అమ్మయ్య, ఇద్దరిని రెడీ చేస్తాను, ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. డయ్యూని ఆట పట్టించడంలో ముందుంటాను. వాళ్ళైతే క్లాస్కి వెళ్ళిపోయారు, ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను.
నేను చాలా
హ్యాపీగా అనిపించింది. ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశాక థర్డ్ వీక్ అనుకుంటా దంపతులు తాంబూలంకి ఇన్వైట్ చేస్తే వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ సెవెంత్ వీక్ లాస్ట్ వీక్ కూడా మళ్ళీ దంపతుల తాంబూలంకి అయితే పిలిచారు. వెళ్ళాము.
చైత్ర.
అయితే సడన్ గా వచ్చారు. వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారు తెలుసా.